ఇది K L M five layer mulching films వాళ్ళది. ఈ స్టాల్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ అనేసి. ఇది వచ్చేసి ఫైవ్ లేయర్ మల్ మల్చి ఫిల్మ్ అంటారు. అధునాతన కేఎల్ఎం ఐదు పొరల మల్స్ ఫిల్మ్ యొక్క ఉపయోగాలు ఏంటి? సాధారణంగా అయితే రెండు లేదా మూడు పొరలు కలిగిన మల్చ్ ఫిల్మ్ కన్నా ఇరవై శాతం ఎక్కువ జీవితకాలం ఇది ఇస్తుంది. అదేవిధంగా నీటిని ఆవిరి కాకుండా బాగా నియంత్రిస్తుంది ఈ mulching కవర్స్. కలుపు మొక్కల పెరుగుదలను కూడా పూర్తిగా నివారి నివారిస్తుంది mulching కవర్స్ వల్ల. భూసారంను సురక్షితంగా ఆరోగ్యంగా ఉంచబడుతుంది. అదేవిధంగా వేరే పంటను సులభంగా త్వరగా వేసుకోవచ్చు. ఈ వ్యవసాయ mulching ఫిల్మ్ కూరగాయలకు, పండ్లకు మరియు పూల పంటలకు ఉపయోగించవచ్చు. ఎక్కువ బలమైనది, సున్నితమైనది మరియు మనకు కావలసిన విధంగా వ్యవసాయ పంటలకు ఈ mulching ఫిల్మ్ ఉపయోగించవచ్చు. ఈ mulching ఫిల్మ్ ఉపయోగించడం వలన పంట యొక్క నాణ్యత పెరిగి అధిక దిగుబడి మరియు పంట సకాలంలో చేతికి వస్తుంది. దీన్ని ఎట్లా ఉపయోగిస్తారంటే జిగ్జాగ్ మెథడ్లో ఉపయోగించవచ్చు, అదేవిధంగా సెంటర్ లైన్ మెథడ్ ద్వారా కూడా ఉపయోగించవచ్చు. రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. ఇది ఎట్లా అంటే ఈ mulching కవర్స్ ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే నీటి వృధా కూడా తక్కువగా అవుతుంది. నీటి వృధా కాకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ నీటిని అనేది మొక్కలు అనేవి వినియోగించుకుంటవి. కలుపు కూడా పెరుగుదల చాలా వరకు కూడా నివారిస్తుంది. ఇది చెట్లు కూడా నీట్గా ఉంటాయి కాబట్టి దాని యొక్క సారవంతమైన మనం ఏదైతే ఇస్తున్నామో ఫెర్టిలిటీ ఏదైనా న్యూట్రాలిటీ ఏది ఇచ్చినా, లిక్విడ్ రూపంలో ఇచ్చినా లేకుంటే ఇంకా వేరే విధంగా ఇచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ మొక్కలు అనేవి ఉపయోగించుకుంటాయి అన్నట్టు mulching కవర్స్ వల్ల. కాబట్టి ఇది వాడడం ఎంతో చాలా ఉపయోగకరం అండ్ శ్రేయస్కరం కూడా.